జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జోహార్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
Down down Amit Shah. Parliament సాక్షిగా బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా జాతికి క్షమాపణ చెప్పాలి. భారత జాతికి క్షమాపణ చెప్పాలి. అమిత్ షా భారత జాతికి క్షమాపణ చెప్పాలి. పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. బిఆర్ అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah.
కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను,
కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని ఏదైతే అమిత్ షా మరి చులకనగా మాట్లాడాడో దానికి జాతికి క్షమాపణ చెప్పాలని, మరి ఏదైతే రాజ్యాంగం ప్రకారం బిఆర్ అంబేద్కర్ గారి మరి ఏదైతే ఆలోచన విధానంలో తయారైన రాజ్యాంగం ప్రకారం మరి పార్లమెంటుకి ఎన్నికైనటువంటి అమిత్ షా గారు అదన్నీ మర్చిపోయి లాస్ట్కి మరి పార్లమెంటు వ్యవస్థను కానివ్వండి అంబేద్కర్ గారిని అవమానపరిస్తే జాతి అంతా కూడా ఊరుకునే పరిస్థితి కాదు. దీన్ని సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే మనం మనువాదాన్ని మరి ముందుకు తీసుకొచ్చే దాంట్లో భాగంగా బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కానివ్వండి, బిఆర్ అంబేద్కర్ గారిని కానివ్వండి అవమానపరిచే పరిస్థితులు మరి వ్యవహరించిన శైలిని ప్రధానమంత్రి కూడా దాన్ని సమర్థిస్తున్నాడు తప్ప ఆయన జాతికి క్షమాపణలు చెప్పాల్సిన అవసరాన్ని మర్చిపోయి మరి అమిత్ షాని మరి ఆయన సమర్థిస్తా ఉన్నాడు. ఈ సరైన పద్ధతి కాదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అవమానపరిచిందని కొత్త కొత్త కథలన్నీ చెప్తా ఉన్నారు తప్ప అమిత్ షా చేసింది తప్పని ఒప్పుకోవటానికి మరి బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా లేని పరిస్థితులు దేశవ్యాప్తంగా కూడా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు చాకలిగుంట పదిహేడు డివిజన్ల కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి అమిత్ షా గారిని పార్లమెంట్ సభ్యత్వం నుంచి రద్దు చేయాలి. అట్లాగే ఆయన ఆయన ఏదైతే మనువాదాన్ని మరి మనువాదాన్ని తీసుకొచ్చి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టే ఆలోచన బీజేపీగా మన నాలుగు వందల సీట్లు వస్తే మరి ఆ ఆలోచన మరి ఆయన ఆ కలలు కలలయ్యాయి తప్ప ఈరోజు మరి జమిలీ ఎలక్షన్ పేరుతోటి రెండో పక్క ఏదైతే దేశ సంపదనంతా కూడా దోచుకుంటున్నా మరి అదానిని కాపాడే దాంట్లో భాగంగా పార్లమెంట్ వ్యవస్థల్ని పక్కన పెట్టే దాంట్లో మరి అమిత్ షా గారు మరి ఈ వ్యాఖ్యలు చేశాడు అనేది అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా మరి ప్రభుత్వం చర్యలు తీసుకొని అమిత్ షా గారి మీద చర్యలు తీసుకొని మరి పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారిని అవమానపరిచేది ఎవరికైనా కూడా ఇదే పరిస్థితి ఉండాలని మరి ఈ రోజు రాజ్యాంగాన్ని తయారు చేసి రకరకాల హక్కుల్ని ఏది మహిళలకు ఓటు హక్కు కానివ్వండి, పద్దెనిమిది సంవత్సరాలకి మరి ఎవరికైనా కూడా ఓటు హక్కు కానివ్వండి, ఈరోజు ధనవంతులకే ఉన్న ఓటుని పేదలందరూ కూడా జమీందారులకే కాకుండా మరి కూలి పని చేసుకొని కూలీనాలి చేసుకున్న మనందరూ కూడా హక్కులు కల్పించి ఓటు హక్కు కల్పించి ఓటు ఆయుధం ద్వారా ఈ రాజ్యాంగంలో అన్నింటినీ మరి ఎదుర్కోవచ్చని చెప్పిన అంబేద్కర్ గారిని మరి చులకనగా చూడటం అమిత్ షా గారికి సరైనది కాదు. ఇప్పటికైనా ఆలోచన మార్చుకొని భారత రాజ్యాంగం మీద గౌరవాన్ని కనబరచాలని, లేని పక్షంలో దేశ ప్రజలు క్షమించాలని హెచ్చరిస్తా ఉన్నాం.